నమస్తే, ddcnews కి స్వాగతం. అంతర్రాష్ట్ర రహదారి పైన గోతులను కప్పాలని కోరుతూ వినూత్న రీతిలో నిరసన చేశారు. కొమరాడ పోలీస్ సిబ్బంది ఎటువంటి అనుమతులు ఇవ్వకపోవడంతో వాహనదారులకు, ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది పడకుండా వినూత్న రీతిలో నిరసన జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రానికి అతి సమీపంలో గల అంతర్రాష్ట్ర రహదారి పైన సోమవారం కురిసిన వర్షానికి గోతిలో నీరు ఉండిపోవడంతో ఆ గోతుల వద్ద ఈత కొడుతూ ఆకులను ఒళ్లంతా కట్టుకుని చేపలు పడుతూ వినూత్న రీతిలో నిరసన కార్యక్రమం చేస్తున్న సందర్భంలో ఆ గోతుల వద్ద నుండి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి మాట్లాడుతూ పార్వతీపురం నుండి కోనేరు మీదుగా మూడు రాష్ట్రాలకు వెళ్లే అంతర్రాష్ట్ర రహదారి పైన అర్ధం కోటిపాడం, కోటిపాం, గుమడ, కొమరాడ, బంగారంపేట, సాలపదం, కోనేరు గ్రామాల దగ్గర పెద్దపీట గోతులు కప్పకపోవడంతో గడిచిన రెండున్నర సంవత్సరాల కాలంగా అటు వాహనదారులు ఇటు ప్రయాణికులు అనేక మంది యాక్సిడెంట్ లో పెద్ద పెద్ద గోతులలో పడి చనిపోవడంతో పాటు కాలు చేతులు విరిగిపోయే పరిస్థితి ఉందని, ఇలాంటి సందర్భంలో ఎన్నిసార్లు నిరసన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా రోడ్డు భవనాల శాఖ అధికారులు కనీసం పట్టించుకోకపోగా అసలుకి మెయింటెనెన్స్ ఉందో లేదో కనీసం తెలుసుకోలేని పరిస్థితిలో రోడ్లు భవనాల శాఖ అధికారులు ఉన్నారని, కాబట్టి రోడ్లు భవనాల శాఖ అధికారులకు వ్యతిరేకంగా ఈరోజు గతంలో చెప్పిన విధంగా నిరసన చేయడం నిరసన చేయడం జరిగిందని తెలిపారు.
ఆర్టీసీ ఆటో కార్మికులు డబ్బులు తీసుకొస్తే మరి ఏం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకనే ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఇదేనా పాలకులు, ఇదేనా చిత్తశుద్ధి లేదని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే రోడ్ల భవన శాఖ అధికారులు వచ్చి ఈ రోడ్డు మరమ్మతు పని చేపట్టి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రండి బాబా, రండి రండి బాబా, రండి రండి. మూడు రాష్ట్రాలకు వెళ్ళే రహదారి ఇదండి. మూడు రాష్ట్రాలకు వెళ్ళే రహదారి రావాలి రావాలి. చూడండి, డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం రోడ్డు అండి ఇది, ఇప్పుడు కాదు. రావాలి రండి బాబు, రండి రండి ఇదండి ఇది. ఇలాగైతే మరి ఏంటండి చచ్చిపోరు, ఇది రావాలి. అందుకని వెంటనే రోడ్ల భవన అధికారులు మీరు మెయింటెనెన్స్ డబ్బులు పెట్టి ఈ మరమ్మతు పనులు చేపట్టకపోతే భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున కాలు చేతులు ఇరిగిపోవడంతో పాటు రోజు కూడా ప్రమాదానికి గురయ్యే పరిస్థితి ఉంది. అందుకని ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. మీరు వెళ్ళిపోండి. చెప్పాము, అధికారులు చెప్పాము, ఎన్నిసార్లు చెప్పినప్పుడు కనీసం పట్టించుకోని పరిస్థితి ఉంది. అసలు ఏమాత్రం కూడా అటు పాలక అటు పాలకులు కూడా పట్టించుకోలేదు. ఈ రోజు అసలు రోడ్ల భవనాల శాఖ అధికారులు ఈ జిల్లాలో ఉన్నారా లేదో తెలియని పరిస్థితిలో ఏసీలో కూకొని ఒగ్గేస్తున్నారు. రోజు కూడా అటు ఒరిస్సా మన్యం జిల్లా అండి, ఇదే కొత్తగా ఏర్పడిన జిల్లా. ఈ జిల్లా ఏర్పడిన నుండి పార్వతీపురం నుండి కొమరాడ మీదుగా పూణేరుకి వెళ్ళే మూడు అంతరాష్ట్ర రహదారి అండి. ఈ రహదారిలో కేవలం ఎనిమిది గుమ్ములు కప్పడానికి ఈ రోడ్డు భవనాల అధికారులకి డబ్బులు లేవట, గత పాలకులకి చిత్తశుద్ధి లేదనే సందర్భంలో ఈ రోజు ఉంది పరిస్థితి. మేము అంటున్నాము రోడ్ల భవనాల శాఖ అధికారులు అసలు ఈ రోడ్డు మీద ఎందుకు మీరు పర్యవేక్షణ చేయరు, గుమ్ములు ఎక్కడున్నాయని ఎందుకు తెలుసుకోరని చెప్పి తెలియజేస్తున్నాం. ఎనిమిది గుమ్ములండి కొమరాడ, విక్రంపురం, కోటిపాం, గూనేరు, సోలపదం, ఈ బంగారంపేట, ఈ కొమరడండి. ఈ ఎనిమిది గుమ్ములు కప్పకపోవడం వల్ల మూడు రాష్ట్రాలకు వెళ్ళే వాహనదారులు ప్రతిరోజు కూడా ట్రాఫిక్ జామ్ అయ్యి కాళ్ళు చేతులు ఇరిగిపోయి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు వచ్చిందని చెప్పి పాలకులు గొప్ప చెప్పుకుంటున్నారు. ఈ రోజు ఏజెన్సీలో గిరిజన గ్రామాలకు కూడా కొండ మీదకి మిల్లుకి బండి వెళ్ళిపోగలదు, కానీ ఈ ప్లెయిన్ ఏరియా అంతరాష్ట్ర రహదారి మీద వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈ రోజు ఈ పాలకులు, ఈ రోడ్డు భవనాల శాఖ అధికారులు ఈ రోడ్డుని డెబ్బై ఏడు డెబ్బై ఏడు సంవత్సరాల పూర్వకాలం ఎలాగైతే ఉండేదో ఆ రోజు అలాంటి రహదారి కల్పిస్తుంది ఈ రోడ్డు. అందుకని ఈ రోజు ఆ రోజు గిరిజన ప్రాంతాలు కానీ పేదల ప్రాంతంలో కానీ రోడ్డు లేక జంతువుల నుండి పశువుల నుండి రక్షించుకోవడం కోసం మారువేషం వెళ్ళే పరిస్థితిలో ఉండేవి ఆ విధంగా ఈ రోజు ఉందని చెప్పి ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం.
ଆଉ ମୁଁ ପ୍ରଧାନମନ୍ତ୍ରୀଙ୍କୁ ମଧ୍ୟ ଅନୁରୋଧ କରୁଛି, ରାସ୍ତାକୁ ଟିକେ ଧ୍ୟାନ ଦିଅନ୍ତୁ।
అందుకనే ఈ గత పాలకులు డెబ్బై ఆరు సంవత్సరాల క్రితంలా ఉన్న రోడ్డుని కల్పించే విధంగా ఉందని చెప్పి ఈ రోజు ఈ ఆకులు కట్టుకొని ఈ ఇవన్నీ కూడా ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం.
ଲୋକ ନହେଲେ କଣ ଅବସ୍ଥା ହବ ଦେଖନ୍ତୁ।
ఇప్పటికైనా ఈ రోజు రోడ్ల భవనాల శాఖ అధికారులు ఉన్నారు, అసలు మెయింటెనెన్స్ ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంది, ఎందుకు లేదు అనేది పర్యవేక్షణ లేదు.
ଆଜି ତେଣୁକରି ଆମର ସିପିଆଇଏମଏଲ ର ବାମପନ୍ଥୀର ଗୋଟିଏ ନେତା ଏଠି ଗଣଧାରଣା କରୁଛନ୍ତି ମାଟି ତରଫରୁ।
కేవలం ఆఫీసులో కూకొని చెప్తున్నారు.
ରାସ୍ତାରୋକ ଚାଲିଛି ଏଠି ଆମ ସିପିଆଇଏମଏଲ ତରଫରୁ ଯେ ରାସ୍ତା କେବେ ତିଆରି ହେବ ବୋଲି ତାଙ୍କ ମାଙ୍ଗ କରୁଛନ୍ତି ଆମର ଚନ୍ଦ୍ରବାବୁ ନାଇଡୁଙ୍କୁ।
నేను గ్రీవెన్స్ లో పది సార్లు ఇచ్చాను, అయినా దిక్కు దిక్కుముఖం లేదు. ఈరోజు ఒక లారీ వాళ్ళకి కానీ వాహనదారులకు కానీ యూనిఫారం లేకపోయినా లైసెన్స్ లేకపోతే డబ్బులు వేల కొలు సంపా తీసుకుంటారు. మరి రోడ్డు బాగు చేయని ఆర్ఎంబీ అధికారులు ఎందుకు జైలు పెట్టాలని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాను.